నీవే అయ్యప్ప సర్వాంతర్యామి స్వామి అయ్యప్ప స్వామి. ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప సర్వంతర్యామి స్వామి అయ్యప్ప స్వామి. ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప సర్వంతర్యామి.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మన అయ్యప్ప భక్తులకు శతకోటి వందనాలు. మేము పొన్నాల సన్నిధానం పెట్టి ఒక 5 సంవత్సరాలు అవుతుంది. ఒక 1 ఇయరు కన్స్ట్రక్షన్లో సన్నిధానం చేయడం జరిగింది. ఆ తర్వాత ఒక 4 ఇయర్స్ నుంచి, ఈ ఇయర్ నుంచి మొత్తం 3 సంవత్సరాలు అయిపోయింది. ఈ ఇయర్ కూడా పెడుతున్నాం కాబట్టి 4 ఇయర్స్ నుంచి మేము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. మా కమిటీ సభ్యులు మరియు వివిధ భక్తులు ఏది మాకు అన్నదానానికి సహకరించి ఈ చుట్టుపక్కల ఏదైతే అయ్యప్పలు ఉన్నారో ఆ అయ్యప్పలకు ఈ మండలకాలం దీక్షకు భిక్ష దొరకదు కాబట్టి ఇప్పుడు పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే దీనికి మాకు ప్రతి ఒక్కరు ఈ భిక్షకు వచ్చే సాములు కానీ, రెండోది ఈ సహకరించే దాతలు విలేజ్ వాళ్ళు కావచ్చు, అయ్యప్పలు, మా కమిటీ మెంబర్లు అందరం సహకరించి అన్నదాన కార్యక్రమాన్ని నడిపించడం జరుగుతుంది. అదేవిధంగా మాకేంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా సన్నిధానం సిస్టమేటిక్ మంచిగా ఉన్నది ఈ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము కూడా పెట్టేదేదో మంచిగా పెట్టి సాములకు మనం ఇంత సేవ చేయాలనే భాగ్యంతో మేము అందరం అయ్యప్ప సాములము పూనుకొని అందరం సహకార కలిసికట్టుగా ఉండి మేము అయ్యప్పలకు భిక్ష పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఆ సహకరించిన దాతలకు కూడా ఆ అయ్యప్ప ఎల్లవెల్లలా కృప ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
హరిహరపుత్ర శ్రీ ధర్మశాస్త్ర సన్నిధానం పొన్నాల గ్రామంలో గత 5 సంవత్సరాల నుండి ఈ సన్నిధానం ఏర్పాటు చేసుకొని నిత్య అన్నదానం 41 రోజు సిద్దిపేటలో కార్తీక మాసం తర్వాత అన్నదానం స్టార్ట్ అవుతుంది అన్ని టెంపుల్లో. మా దగ్గర ప్రత్యేకంగా కార్తీక మాసం రాకముందుకే ఫస్ట్నే ఎక్కడ చుట్టుముట్టు ఎక్కడ ఉండదు, ఇక్కడ ఉండాలని చెప్పి ముందు ముందునే అన్నదాన కార్యక్రమం ప్రారంభం చేసుకొని ఈ నెల 27 వరకు అన్నదాన కార్యక్రమం యథావిధిగా కొనసాగుతుంది. ఇక్కడ మా కమిటీ మెంబర్ల సహకారంతో సర్పంచ్ శ్రీనివాస్ గురుస్వామి, చింతలరాజు గురుస్వామి, కేకరావు గురుస్వామి వీరి ఆధ్వర్యంలో ఈ గత 4 సంవత్సరాల నుండి అన్నదాన కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతుంది. దీనికి సహకరించిన దాతలకు అందరికీ మా యొక్క స్వాములకు ధన్యవాదాలు. వాళ్ళకు అయ్యప్ప దయ వలన అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు కలగాలని అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తున్నాం. స్వామి శరణం, స్వామి శరణం.
నమస్కారం. అదే ఇది పొన్నాల మన సన్నిధానం అనేది మేము ఫస్ట్ మాలలు వేసినప్పుడు సన్నిధానం సాములకు చాలా ఇబ్బంది అవుతుండే. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరు ఇంట్లో పెట్టుకోవడం వలన చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఈ సమస్య రావద్దు అని చెప్పి ఒక 20 మంది, 21 మంది సభ్యులతోటి ఫస్ట్ స్టార్టింగ్ ఒక ఐదారుగురు మందితోటి స్టార్ట్ చేసుకొని తర్వాత మెల్లమెల్లగా సభ్యత్వాన్ని 21 మంది వరకు తీసుకొచ్చిన తర్వాత మనకు ఎందుకంటే వేరే వేరే ఇళ్ళకి వెళ్ళి మనం సన్నిధానం పెట్టుకోవడం వలన, పీఠం పెట్టుకోవడం వలన సాములకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అందుకు అది ఆలోచించి ఒక సన్నిధానం ఉంటే బాగుంటుంది అనే ఒక ఆలోచన మాకు మొదలైంది. అంతకంటే ముందు కూడా మేము అయ్యప్ప టెంపుల్, మన సిద్దిపేటలో అయ్యప్ప టెంపుల్ కానీ, తర్వాత శరభయ్య గుడి కానీ, తర్వాత కోటిలింగాలు కానీ, ఇటువంటి వాటి వాటి పుణ్యక్షేత్రాలను చూసిన తర్వాత మనం కూడా సాములకు ఇబ్బంది జరగద్దు అనే ఉద్దేశంతో ఇక్కడ మనం పొన్నాల గ్రామంలో ఇది తీసుకోవడం జరిగింది. దానికి సహకరించినటువంటి సర్పంచ్ శ్రీనివాస్ గారు, తర్వాత ఉప సర్పంచ్ కేకేరావు గారు, వాళ్ళ బాడీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలండి. ఎందుకంటే దాదాపు ఒక 1000 గజాల జాగా ఇక్కడ స్వచ్ఛందంగా ఇవ్వడం జరిగింది. ఇది దీని ద్వారా చాలామంది స్వాములు మనకు సిద్దిపేటనే కాకుండా హైదరాబాద్ కానీ, విజయవాడ కానీ, ఇంకా వరంగల్ కానీ, ఇక్కడ సిద్దిపేట ప్రాంతానికి ఎవరైనా వస్తే వాళ్ళు మా సన్నిధానానికి వచ్చి ఖచ్చితంగా వాళ్ళు భిక్ష చేస్తున్నారు. ఒక పూట నైట్ పూట కూడా వాళ్ళు నిద్ర చేయడం జరుగుతుంది. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. మంచిగా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. మరి ఇదే విధంగా కొనసాగాలి. మా యొక్క ప్రతి ఇప్పుడు ఈ కమిటీలో 21 మంది సభ్యులు ఉన్నారు. స్టార్టింగ్లో ఒక్కొక్కరి దగ్గర 51,000 రూపాయలు తీసుకొని చందాగా సభ్యత్వం తీసుకోవడం జరిగింది. సుమారు ఒక 20-30 లక్షల రూపాయలు మా ఈ నిధులు, సొంత నిధులు జమ అయినాయి. ఇంకా రానున్న రోజులలో ఈ అయ్యప్ప టెంపుల్ కట్టాలని మా కమిటీ సభ్యులు 21 మంది నిర్ణయించుకున్నారు. అదేవిధంగా గ్రామ ప్రజల సహకారంతో, తర్వాత అయ్యప్ప భక్తుల సహకారంతో, సిద్దిపేటలో ఉన్నటువంటి గురుస్వాముల సహకారంతో ఈ ఖచ్చితంగా మేము అతి త్వరలో ఈ గుడి నిర్మాణం అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి ప్రతిరోజు ఈ రోజు వరకు మేము అక్టోబర్ 13వ తారీఖు నాడు దీక్ష తీసుకోవడం జరిగింది. 15వ తారీఖు నుంచి భిక్ష స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు వరకు 35 రోజులు అవుతుంది. ఈ రోజు భిక్ష స్టార్ట్ చేసి సుమారు ఒక 2500 మంది సభ్యులు, అయ్యప్పలు భిక్ష చేయడం జరిగింది. సివిల్ స్వాములు కానీ భిక్ష చేయడం జరిగింది. దీని ద్వారా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక కొంతమంది సివిల్ స్వాములు కానీ, తర్వాత బర్త్డేలు కానీ, ఇంకా రకరకాల వాళ్ళ ఏదైనా వాళ్ళ ఇంట్లో మంచి శుభకార్యం జరిగినప్పుడు మాకు చందాల రూపకంగా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ప్రతి పైసను కూడా మేము బాధ్యతగా ఖర్చు పెట్టడం జరుగుతుంది. బాధ్యతగా కూడా మేము స్వాములకు సేవ చేయడం జరుగుతుంది. స్వామి చరణం స్వామి.
శరణమయ్యప్ప. పొన్నాల గ్రామం సన్నిధానం, Indur college Hanuman temple police convention hall పక్కన ఉంది. ఇది పొన్నాల సన్నిధానం ఎట్లా ఏర్పడ్డదంటే, మేము మా గురుస్వాములు మాల వేయడం, ఆ మాలతోని అయ్యప్ప టెంపుల్కు, శర్వయ్య గుడికి, కోట్లింగాల గుడికి పోవడం వల్ల కొంచెం ఇబ్బంది ఏర్పడడం వల్ల మేమే ఒక 21 మంది కమిటీ ఏర్పాటు చేసుకొని అయ్యప్పలకు మనం కూడా ఒక ప్లాన్ చేస్తే ఎట్లుంటుందని దాన్ని నిర్ణయించుకొని చేయడం వల్ల కొమరవెల్లికి వచ్చే భక్తులు, హైదరాబాద్ నుంచి వేములవాడ పోయే భక్తులు, ధర్మపురి పోయే భక్తులు అందరూ అయ్యప్పలు ఇక్కడికి వచ్చి ఈ సన్నిధానంలో భిక్ష చేసి ఇంత బ్రహ్మాండంగా చేస్తుండ్రు. చాలా సంతోషమయ్యా. ఆ అయ్యప్ప కృప వలన ఆ శబరి కొండలో ఉన్న అయ్యప్ప ఎక్కడున్నాడో ఇక్కడికి వచ్చి మాతోని ఇంత బలం ఇచ్చి చేపించినందుకు అయ్యప్పకు నా కృతజ్ఞతలు. స్వామియే శరణమయ్యప్ప.
ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప సర్వంతర్యామి స్వామి అయ్యప్ప. స్వామి ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప సర్వంతర్యామి స్వామి అయ్యప్ప. స్వామి ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప సర్వంతర్యామి స్వామి అయ్యప్ప. నీవే అయ్యప్ప సర్వంతర్యామి స్వామి అయ్యప్ప. స్వామి శరణం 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 అయ్యా శరణం అయ్యప్ప శరణం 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 అయ్యప్ప శరణం శరణం లో అయ్యప్ప శరణం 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 అయ్యప్ప శరణం శరణం. అమ్మీ ఎక్కడ చూసినా
ఈ మందార పల్లకి అయ్యప్ప ఎక్కినాడ బంగారు పల్లకి. మల్లెపూల పల్లకి మందార పల్లకి అయ్యప్ప ఎక్కినాడ బంగారు పల్లకి. ఐదు కొండల అయ్యప్ప స్వామి కాంతగిరీటా నీవేనయ్యా. నిదేహ భాగ్యము కలిగెను స్వామి నీది మహిమలో తెలిసేనయ్యా. శబరి కొండపై వెలిసినవయ్యా స్వామి శరణం అయ్యప్ప శరణం.
మల్లెపూల పల్లకి మందార పల్లకి అయ్యప్ప ఎక్కినాడ బంగారు పల్లకి.
బంగారు పల్లకి అయ్యప్ప ఎక్కినాడు బంగారు పల్లకి.
కొండ కోనలు దాటుకుంటూ మండల కాలం మాలలతోటి.
కొండ కోనలు దాటుకొని మండల కాలం మాలలతోటి.
దీక్షతో మేము వచ్చేమయ్యా మణికంఠ మా బాధలు తీర్చు.
దీక్షతో మేము వచ్చేమయ్యా మణికంఠ మా బాధలు తీర్చు.
ఇరుముడి నెత్తిన పెట్టినమయ్యా భజనలు ఎన్నో చేసినమయ్యా.
ఇరుముడి నెత్తిన పెట్టినమయ్యా భజనలు ఎన్నో చేసితిమయ్యా.
మల్లెపూల పల్లకి మందార పల్లకి అయ్యప్ప ఎక్కినాడ బంగారు పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి అయ్యప్ప ఎక్కినాడు బంగారు పల్లకి.
షణ్ముఖ సోదర నీవేనయ్యా పులివాహనుడా రావా అయ్యప్ప.
షణ్ముఖ సోదర నీవేనయ్యా పులివాహనుడా రావా అయ్యప్ప.
ఏ కొండలున్నా ఏ కోనలున్నా మమ్ముల రక్షించరావా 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 అయ్యప్ప.
మల్లెపూల పల్లకి మందార పల్లకి అయ్యప్ప ఎక్కినాడ బంగారు పల్లకి.
బంగారు పల్లకి అయ్యప్ప ఎక్కినాడు బంగారు పల్లకి.
కరిమెల వాస అయ్యప్ప స్వామి కనకరించవా మణికంఠ స్వామి.
కరిమల వాస అయ్యప్ప స్వామి కనుకరించవా అయ్యప్ప స్వామి.
స్వామి శరణం అయ్యప్ప శరణం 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 అయ్యప్ప స్వామి.
స్వామి శరణం అయ్యప్ప శరణం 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 అయ్యప్ప స్వామి.
స్వామి శరణం అయ్యప్ప శరణం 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 మణికంఠ స్వామి.
స్వామి శరణం అయ్యప్ప శరణం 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 మణికంఠ స్వామి.
మల్లెపూల పల్లకి మందార పల్లకి అయ్యప్ప ఎక్కినాడ బంగారు పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణియప్ప ఎక్కినాడు బంగారు పల్లకి.
ఓం శ్రీ స్వామియే.
సాంబ శివ అరోంహర సాంబ శివ సాంబ శివ సాంబ శివ నీదు మహిమ ఎన్నాటికి మరువమాయ.
అరోంహర. సాంబ శివ నీదు మహిమ ఎన్నాటికి మరవరాదు.
సాంబ శివ నీదు మహిమ ఎన్నాటికి మరువమాయ.
సాంబ శివ నీదు మహిమ ఎన్నాటికి మరవరాదు.
సాంబ శివ నీదు మహిమ ఎన్నాటికి మరువమాయ.
సాంబ శివ నీదు మహిమ ఎన్నాటికి మరవరాదు.
హర హర శివ శివ శంభో.
హర హర శివ శివ శంభో.
హర హర శివ శివ శంభో.
హర హర శివ శివ శంభో హర హరో మర.
సాంబ శివ సాంబ శివ సాంబ శివ నీదు మహిమయ నాటికి మరువమాయే.
సాంబ శివ నీదు మహిమ నాటికి మరవరాదు.
హర హర శివ శివ శంభో.
హర హర శివ శివ.
ఆహా. అయ్యా గంగ నీళ్లు తెచ్చి నీకు అభిషేకము చేస్తునంటే,
గంగ నీళ్ళు తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే,
గంగా నీళ్లు తెచ్చి నీకు అభిషేకము చేస్తునంటే,
గంగా నీళ్ళు తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే,
గంగలున్న చేప కప్పలెంగిలంటున్నావు శంభో.
గంగ నీల శివ శివ హర హర శివ శివ.
హర హర శివ శివ శంభో.
హర హర శివ శివ.
సాంబ శివ సాంబ శివ సాంబ శివ నీదు మహిమయ వారికి తెలియదాయే.
నీ ద్వారా హరో హర. సాంబ శివ నీదు మహిమ ఎవరికి తెలియదాయ.
హర హర శివ శివ హరే.
హర హర శివ శివ.
స్వామి ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేస్తునంటే,
ఔపాలు తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే,
ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేస్తునంటే,
ఔపాలు తెచ్చి నీకు అభిషేకం చేద్దామంటే,
ఆవు పాల లేగ దూడలెంగిలంటున్నావు శంభో.
ఔపాలు శివ శివ హర హర శివ శివ.
సాంబ శివ సాంబ శివ సాంబ శివ నీదు మహిమయ వారికి తెలియదాయే.
నీ హర హర హరో హర. సాంబ శివ నీదు మహిమ ఎవరికి తెలియదాయ.
హర హర శివ శివ హరే.
హర హర శివ శివ.
స్వామి తుమ్మి పువ్వులు తెచ్చి నిన్ను తుష్టిగా పూజిద్దామంటే,
తొలి పువ్వులు తెచ్చి నీకు మంచిగా పూజమంటే,
అరే మల్ల పువ్వులు తెచ్చి నిన్ను మంచిగా పూజిద్దామంటే,
మల్ల పువ్వులు తెచ్చి నీకు మంచిగా పూజిద్దామంటే,
కొమ్మ కొమ్మన గండు తుమ్మెదలెంగిలంటున్నావు శంభో.
కొన్నకొరా శివ శివ హర హర శివ శివ.
సాంబ శివ సాంబ శివ సాంబ శివ నీదు మహిమ ఎవరికి తెలియదాయే.
నీకు హర హరో మర. సాంబ శివ నీదు మహిమ ఎవరికి తెలియదాయే.
హర హర శివ శివ.
హర హర శివ శివ.
స్వామి, పరమశివునికి గంగా నీళ్లు పోసినాము. ఓ స్వామి, ముచ్చట తర్వాత గంగా నీళ్లు పోసి అభిషేకం చేసినాం, అయినా ఎంగిలని అంటాడు శివుడు. పాలు పోసినాం, అయినా ఎంగిలని అంటాడు. పువ్వులు పెట్టినాం, ఏం పెట్టినా శివుడు మెచ్చలేడు. శివుడు మెచ్చేది ఏముంది మరి? చూద్దాం. ఏమి చేతురా లింగ, ఏమి చేతురా లింగ,
ఏమి చేతురా లింగ, ఏమి చేతురా లింగ,
ఏమి చేతురా లింగ, ఏమి చేతురా నీకు,
ఏమి చేతురా లింగ, ఏమి చేతురా నీకు.
అరికేలము తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే, అయ్యా కొబ్బరికాయ తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే,
కొబ్బరికాయలొచ్చి నీకు నైవేద్యము చేద్దామంటే,
అప్పుడు బహు ఇష్టము అంటివి శంభో స్వామి. సాంబ శివా నీదు మహిమయవా సాంబ శివా
నీదు మహిమ ఎన్నాటికి మరవరా.
హర హర శివ శివ బోలో. హర హర శివ శివ గట్టిగా.
హర హర శివ శివ, హర హర శివ శివ, హర హర శివ శివ, హర హర శివ శివ.
బం బం భోలా శంకర భగవానికి నమామి. కాల కాలాల కాడ మా అంజన్న, ఏటి కాలాల కాడ మా అంజన్న. హరే హరే కాల కాలాల కాడ మా అంజన్న, ఏటి కాలాల కాడ మా అంజన్న. లాల కాడ మా అంజన్న. కరుణగల్ల దేవుడవయ్యో మా అంజన్న, కరుణించగరావేమయ్యా మా అంజన్న. అయ్యా అరే హరే కరుణగల్ల దేవుడవయ్యా మా అంజన్న, కరుణించగరావేమయ్యా మా అంజన్న. జగరావేమయ్యా మా కరుణగల్ల దేవుడవు కరుణించగరావయ్యా.
అరే కరుణగల్ల దేవుడవు కరుణించగరావయ్యా, కరుణగల్ల దేవుడవు కరుణించగ. అరే అంజనమ్మ పుత్రుడవయ్యో మా అంజన్న, అందరికీ ఆప్తుడవయ్యో మా అంజన్న, అంజనమ్మ పుత్రుడవయ్యో
మా అంజన్న,
అందరికీ ఆప్తుడవయ్యో మా. హరే కాల కాలాల కాడా మా అంజన్న, ఏటి కాలాల కాడా మా అంజన్న. స్వామి కొండగట్టు కొండల్లో నా మా అంజన్న కొలువైన దేవుడవయ్యా నా అంజన్న.
కొండగట్టు కొండల్లో నా మా అంజన్న.
అరే హరే కొండగట్టు కొండల్లో నా అంజన్న కొలువైన దేవుడవయ్యో మా అంజన్న. దేవుడవయ్యో మా. అరే హరే కోరుకున్న భక్తుల కల్లా మా అంజన్న కోరికలు తీర్చేవయ్యో మా అంజన్న. కోరికలు తీర్చేవయ్యో మా అంజన్న. కోరుకున్న భక్తులకు కోరికలు తీర్చేవు. అరే హరే కోరుకున్న భక్తులకు కోరికలు తీర్చేవు. కోరికలు. అరే గుండములో తానాలయ్యో మా అంజన్న, గండాలు బాపావయ్యో మా అంజన్న. మా అంజన్న గండాలు బాపావయ్యో మా. హరే హరే కాల కాలాల కాడా మా అంజన్న, ఏటి కాలాల కాడా మా అంజన్న. ఆహా. హరే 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 వీరాది వీరుడవయ్యో మా అంజన్న, వీరాంజనేయుడవయ్యో మా అంజన్న. హరే హరే వీరాది వీరుడవయ్యో మా అంజన్న, వీరాంజనేయుడవయ్యో మా అంజన్న. వయ్యో మా. హరే హరే శివతేజ రూపుడవయ్యో మా అంజన్న, శ్రీరామ భక్తుడవయ్యో మా అంజన్న. హరే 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 శివతేజ రూపుడవయ్యా మా అంజన్న, శ్రీరామ భక్తుడవయ్యో మా అంజన్న.
శ్రీరామ భక్తుడవయ్యో. హరే హరే శివతేజ రూపుడవు, శ్రీరామ భక్తుడవు. హరే హరే శివతేజవంతుడవయ్యో మా అంజన్న, శతకోటి దండాలయ్యో మా అంజన్న రూపుడవయ్యో మా అంజన్న, శతకోటి దండాలయ్యో మా రోమా రోమా మందున మా అంజన్న, శ్రీరామ నామమయ్యో మా అంజన్న నామమయ్యో మా సర్రే నమ్ముకున్న భక్తుల కల్లా మా అంజన్న నమ్మకము ఇచ్చేవయ్యా మా అంజన్న. యా మా అంజన్న నమ్మకము ఇచ్చేవయ్యో మా హరే హరే లేని ఊరే లేదు మా అంజన్న, నిన్ను తలవ మనిషే లేడు మా గుడి లేని ఊరే లేదు మా అంజన్న, నిన్ను తలవ మనిషే లేడు మా అంజన్న లేని అంజన్న నిన్ను తలవ మనిషే లేదు. అరే కాలా కాలాల గాడ మా అంజన్న, ఏటి కాలాల గాడ మా అంజన్నాల ఈ కాలాల గాడ. బోలో రామ లక్ష్మణ జానకి, బోలో రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ की, జై బోలో హనుమాన్ की. ए भजन करो भगवान की. రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ की. జై శ్రీరామ్, జై బోలో రాజా రామచంద్ర భగవాన్ की.
హరిహర సుతనే, బాంధవనే, అనాథ రక్షకనే, స్వామి సన్నిధానమే, గురుస్వామి దైవమే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.